ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార కమిషన్ ఆధ్వర్యంలో సమాచార హక్కు చట్టం అమలుకు ఇరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆర్‌టీఐ వారం వేడుకలను ఘనంగా నిర్వహించి కేక్ కటింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో న్యాయ నిపుణులు, ప్రముఖులు, అధికారులు పాల్గొని దేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో పారదర్శకత, బాధ్యత మరియు ప్రజాపాలనను బలపరిచేలా ఆర్‌టీఐ చట్టం ప్రాముఖ్యతపై చర్చించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మాజీ న్యాయమూర్తి శ్రీమతి టెలప్రోలు రజని ఆర్‌టీఐ చట్టం రూపొందించడానికి దారితీసిన కారణాలు మరియు ఆ చట్టం ఆధారమైన సూత్రాలపై స్పష్టతనిచ్చే శక్తివంతమైన ప్రసంగం చేశారు. ఆర్‌టీఐ చట్టం రూపకల్పనకు ప్రధాన ప్రేరణగా నిలిచిన సామాజిక కార్యకర్త శ్రీమతి అరుణారాయ్ పాత్రను ఆమె ప్రశంసించారు.
టూ టూ థౌజండ్ ఫైవ్లో వచ్చింది. We are celebrating twenty year completion, twenty years of completion of the R T I Act అండి. ఆ సందర్భంగా ఇక్కడ ఆర్టీ కమిషనర్ ఆఫీస్లో ఈ సెలబ్రేషన్స్ ఏర్పాటు చేయడం అనేది చాలా ముదావహం. రైట్ రైట్ టు ఇన్ఫర్మేషన్ అనేది ఇవాళ ఆర్టికల్ నైన్టీన్లో భాగంగా గుర్తింపబడింది. As a part of right to speech and right to expression అనే దాంట్లో ఈ రైట్ టు ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ అనేది కూడా భాగమని సుప్రీంకోర్టు పలు కేసెస్లో వక్కాణించడం అనేది జరిగింది. ముఖ్యంగా రాజనారాయణ కేసు అనుకోండి, ఎస్పి గుప్తా కేసు, ఈ రెండిట్లో కూడా ఒక ప్రజాస్వామిక విధానంలో పౌరుడు పా పార్టిసిపేట్ చేయాలి అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ అనేది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తుందని చెప్పేసి గుర్తించి ఇవాళ అది ఒక ప్రాథమిక హక్కుగా గుర్తించడం అనేది జరిగింది. ఈ పద్ధతిలోనే ఇందులో ఇమిడి ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా ఈ కమిషనరేట్ అర్థం చేసుకొని దానికి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తుందని చెప్పేసి నేను భావిస్తూ ఈ సందర్భంగా అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
లేదండి, ఇంకా లక్ష్యాలు చేరుకోవాలి. అదే కదా ఇప్పుడు చెప్పారు మన మన- మన ఆ, శామ్యుల్ గారు, we don't have infrastructure, outsourcing employees తీసుకుంటున్నాము. ఎంత ప్రెషర్లో వర్క్ చేస్తారు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అంటే. ఇక్కడే కాదమ్మా, నేను చెప్తున్నా, హైకోర్టులో కూడా ఎక్కువ భాగం ఇట్లాగే ఉంది. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ తీసుకోవటము, వాళ్ళకి ఇచ్చే చాలా మీగర్ జీతాలతోటి పొద్దు నుంచి సాయంత్రం వరకు పనిచేయటం అంటే అది ఎంత కష్టమో మనకి తెలుసు. చాలా గిల్టీగా అనిపిస్తుంది మనకి, మనం ఇంత జీతాలు తీసుకుంటూ అదే పరిస్థితిలో ఉన్నటువంటి స్టాఫ్ తోటి పని చేయించుకోవటం అంటే చాలా మ్, దౌర్భాగ్యం అది. కనుక ఇవన్నీ కూడా ఇంకా ముందుకెళ్ళాలి. చాలా it's long way అండి, ఇంకా వెళ్ళాలి. అది ఎంత.